నమస్కారం అండి.
Sir sir
siddipet నుంచి సాంబ సదాశివ మహాదేవ సమితి వారణాసికి siddipet నుండి సిద్ధిరామేశ్వర రాజేశ్వర ఫౌండేషన్ తరఫున దాదాపు తొమ్మిది లక్షల నుంచి పది లక్షల దాకా కాశీకి పార్థివ లింగాలు తయారు చేయడం జరిగింది. ఈ లింగాలు కాశీలోని గంగలో కలుపుతారు. మురంశెట్టి రాములు ఆధ్వర్యంలో siddipet టౌన్లో జరిగింది.
మీ పేరు చెప్పండి.
నా పేరు గరిపల్లి శ్రీనివాస్.
జై గోమాత. ఎస్ ఎస్ఎస్ఆర్ ఫౌండేషన్ వాళ్ళు గోమాత సేవా పరిషత్ ఆధ్వర్యంలో ఈరోజు శివ కళ్యాణము మూరంశెట్టి రాములు గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. వారి కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఈరోజు శివ కళ్యాణము, గోమాత నామకరణము, పొద్దున అభిషేకం చేసాము. పంచామృతాలతోనే అభిషేకం. శివ పరివారం గుడి ఉంది ఇక్కడ. శివ పరివారం గుడిలో పంచామృతాలతోనే అభిషేకము. ఇప్పుడు చండీ హోమం జరుగుతుంది. చండీ హోమం తర్వాత శివ కళ్యాణము, గోమాత నామకరణము. మేము కాశీ కోసము ఇక్కడ కోటి లింగాలని కొన్ని లింగాలు తయారు చేసినాము. అందులో లింగాలు చేసిన వాళ్ళకి ఈరోజు గిఫ్ట్లు ఇవ్వడం జరుగుతుంది. అందరికీ లక్కీ డ్రా తీసి అందరికీ గిఫ్ట్లు ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ మూరంశెట్టి రాములు గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. ఇదంతా ఖర్చు ఆయనే పెట్టుకుంటున్నాడు. జై శ్రీరామ్, జై గోమాత.
జై శ్రీరామ్, జై గోమాత. ఎస్ఎస్ఆర్ ఫౌండేషన్ మురంశెట్టి రాములు అంకుల్ గారి ఆధ్వర్యంలో ఈ పార్థివలింగాల్ని, కోటి పార్థివలింగాల్ని కాశీలో ఆ, చే- నిమజ్జనం చేయడం కోసమని అందరం కలిసి సామూహికంగా యోగలింగేశ్వరాలయము, అన్ని శివాలయాలు, అన్ని ఆలయాల్లో ఆ, మహిళలందరూ సామూహికంగా చేసి వీటిని తయారు చేసి వీటిని ఇప్పుడు ఇక్కడ పూజించడం జరుగుతుంది. ఆ తర్వాత కాశీలో వీటిని నిమజ్జనం చేయ చేయడం జరుగుతుంది.
ఎంత టైం పట్టిందమ్మా వీటి చేయడానికి మీకు?
ఒక పదిహేను రోజుల దాకా పట్టింది.
పదిహేను రోజులు టైం పట్టింది.
ఒక్కొక్క టెంపుల్ అంటే ఒక ఇరవై రెండు
మొత్తం ముప్పై రెండు గ్రూపులు.
ముప్పై రెండు గ్రూపులు ఎక్కడ siddipet అన్ని ప్లేస్లలో దగ్గ వాళ్ళ దగ్గరలో ఉన్నటువంటి ఆలయాల్లో సామూహికంగా మహిళలందరూ కూర్చి వీటిని చేయడం
siddipet మొత్తం
హ్యాండ్ మేడ్ అయినా మొత్తం అది
ఇవన్నీ హ్యాండ్
హ్యాండ్ మేడ్.
అంత మంచిగా.
ఇవి అచ్చు అచ్చులు ఉన్నాయండి, వీటికి సంబంధించిన అచ్చులు ఉన్నాయి, దాంట్లో పెట్టి ఇది తయారు చేయడం జరిగింది.
ప్లాస్టిక్ అచ్చులు ఉంటాయి.
ఓకే.
మట్టిని దాంట్లో పెట్టి
అందరికి అచ్చులు మట్టి అన్ని పంపించిండు. మొత్తం siddipet మొత్తంలో ముప్పై రెండు కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. ముప్పై రెండు కేంద్రాలలో అందరు మహిళలు సామూహికంగా చేయడం జరిగింది. siddipet తిరుగోల చుట్టుపక్కల ఉన్న మేము ఇక్కడ చేస్తుంటే మేము వీడియోలు అందరము గ్రూప్లలో పెట్టేసరికి మేము చేస్తాం మేము చేస్తామంటే siddipet తిరుగోలో ఉన్న వేరే ఊర్లలో వరకు పల్లెటూళ్ళలో కూడా మేము అన్ని ఇక్కడికి పంపించడం కూడా జరిగింది.
చుట్టుపక్కల ఉన్న గ్రామాలలో వాళ్ళు కూడా వీటిని
వాళ్ళు కూడా చాలా సంతోషపడ్డారు, ఎందుకంటే ఇంత మంచి అవకాశం మాకు దొరకదు, ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు.
అమ్మా ముందున్న వాళ్ళు వెనకపోండి, వెళ్ళిపోండి. వీడియో తీసుకున్న వాళ్ళు వెళ్ళిపోండి కొంచెం. ఎవరు ఒక్కరు మిస్ మిస్ అయినా అనే ఫీలింగ్ రావద్దు.
వాసవి దా. వాసవి నువ్వు ముందు ఉండాలి.
మళ్ళీ అందులోనే పెట్టేసేయండి అమ్మా, ఇందులోకి తీసాము, మళ్ళీ ఇందులోనే పెట్టేయండి.
కొన్ని
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఇవి లింగాలు రాని వాళ్ళు వాళ్ళు వెనకకు పోతారు, మనం
ముందు
మీరు వెళ్ళండి ఇక.
ఓం నమః శివాయ.
ఇళ్ళకెళ్ళి తీసిరా, ఇళ్ళకెళ్ళి లేయా.
ఓం నమః శివాయ.
లేనా అంటే.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
ఇంకా మాట్లాడతారమ్మా?
మాట్లాడు వాసవి, వాసవి మాట్లాడా.
వాసవి.
ఎవరు మీరే వాస్తవం అంటే మాట్లాడు.
మాకు ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు మేము ఎంతో రుణపడి ఉన్నాము.
ముందు రండి, మీరు మాట్లాడరండి ముందు.
మాట్లాడదామా?
ఓం నమ శివాయ. మేము siddipet కోట్లింగాల టెంపుల్లో సామూహికంగా మహిళలమందరం కూర్చొని చాలా సరదాగా ఆటలు ఆడుతూ పాటలు పాడుతూ ఈ లింగాలను వాళ్ళు ఇచ్చినటువంటి సాంచల్లో చేస్తూ చాలా అంటే చాలా ఆనందించామండి. ఈ అవకాశం కల్పించినటువంటి రాములు గారికి ప్రత్యేక ధన్యవాదాలు, మా అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై గోమాత.
జై.
మీ యూట్యూబ్ ఛానల్ పేరు చెప్పు. మీ సార్
మీ ఛానల్ పేరండి?
Me Srinu the traveller నేను చెప్తాను మీకు, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరు అందరూ మీరు మీరు ఎక్కడికి వెళ్ళండి అమ్మా, వీడియో దిగిన వాళ్ళు ఎందుకు ఎక్కడికి వెళ్ళారు?
వీడు గోదాంలోకి రా, గోదాంకి రా యూట్యూబ్ ఛానల్.
శివ సమితి నుండి మురంశెట్టి రాములు బాబు ఇంత కష్టపడి పూనుకున్నాడు, అందరికీ పుణ్యం వచ్చేటట్టు చేసిండు. ఆనే వలన మేము కూడా అందరం చేయగలిగినాము. మా యోగిలింగేశ్వర గ్రూప్ నుండి కూడా చాలామంది సహకరించారు. మాకు ఇంత ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు, ఇంత మహద్భాగ్యాన్ని ఇచ్చినందుకు రాములు బాబుకు పాదాభివందనాలు.
అత్తగూడలు
సేవా పరిషత్ పెట్టడం జరిగింది. siddipet siddipet శాఖకు అందాక ఇప్పుడు ఎవరైతే శివలింగాలు చేసిండ్రో అందరిలో సభ్యులను చేర్పించినాము. పంతొమ్మిది మంది కో కన్వీనర్లు, ముగ్గురు కన్వీనర్లు. అంతే. ఎందుకోసం అంటే అధికారికంగా ఇవన్నీ అయినా కాబట్టి కాశీ విశ్వేశ్వరుడు గణపతి అప్ప చెప్తుండు వాళ్ళకు. నేను కాదు అప్ప చెప్పేది, నేను చెప్పేది విశ్వేశ్వర స్వామికి.
సమితి సేవ. సంతోషం.
ఇగో అమ్మనేమో సలహాదారుగా చికటమ్మ సలహాదారు గీతాభవన్, ఇగో రజని చింతరజని, జ్యోతి పెనిశెట్టి సుమన, వీళ్ళు కన్వీనర్లుగా.
సలహాదారు, సలహా రజని, సుమన కన్వీనర్లు
నేను ఎవరో చెప్తున్నా, కాశీ విశ్వేశ్వరి చెప్తున్నా. అంతే అర్థమైంది.
చెప్తున్నా. మంచి దండం పెట్టుకోండి. కాశీ విశ్వేశ్వర భగవానికి జై.
ఇగో
నీళ్ళు చల్లు, ఒక ప్రోక్షణ చేయి, చేస్తే సమాప్తం. నీళ్ళు చల్లండి.
ఇక నేను పోతే ఇట్లా పెట్టుకుంటా దాన్ని
అందుకే నీళ్ళు చల్లు, అందరు చల్లు. ఎట్లా అట్లా తిరుగుతారా? ఎట్లా తిరుగుతారు?
పెట్టుకున్నావురా?
అందరు కలిసి చల్లి బొట్టు పెట్టేసి
యస్సచ్ఛయాయ జిన్నుత
ఓ జనయథా జనా అందరూ అట్లా పోండి.
మేము పోని పోని మొదలు
నేను పెడతా
ఎవరు పెట్టలే
అమ్మా.
అయ్యగారు
అందరూ బొట్టు పెట్టి ప్రోక్షణ చేస్తే అయ్యగారు ఎక్కడ పోరు, కొంచెం ఓపిక పట్టుండి. ఎక్కడ పోయినా లేని తయారవుతుంది. మీరు చదువుకున్న వాళ్ళందరూ చదువు లేని వాళ్ళు అట్లా తయారవుతారు.
మేము పోయి మేము ఒక్కసారి మేము పోని ఇంటి వాళ్ళం పోయినాక మీరు చేసుకోండి. ఇక ఒకటే చూడు
మనము వచ్చిన మీకు ఎన్నేళ్ళు అయితే అలవాటు అయితే ఎన్ని సంవత్సరాలు స్టార్ట్ అయినా మీకు ఆ సిస్టమ్ వస్తుంది. ఏం లాభం? ఉత్తగా హోమగుండం పెట్టుకోదు, అయ్యగారు ఎక్కడ పోదు, ఒకటే గాబరా చేస్తారు. ప్రశాంతంగా ఉండండి, ఓపిక. అమ్మ ఒకరు భయమే చెప్పండి.
చెప్పమ్మ, భయం చెప్పు.
నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ,
జరగండి,
ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ.
వెళ్ళిపోతా.
ఓం నమో భగవతే వాసుదేవాయ. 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 ఓం నమో
నేను వెళ్తా, బయటికి వెళ్తాను.
అయ్యగారు.